ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చేటందుకు జపాన్ దేశానికి పోయిన సీఎం రేవంత్ అన్న అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను, రివర్ డెవలప్మెంట్ పనులను కూడా చూస్తున్నాడు. ఇవాళ అక్కడి తెలుగు సమైక్య ఏర్పాటు చేసిన మీటింగ్కు హాజరుపడి గిట్ల మాట్లాడకచ్చింది.
IT ఫార్మాలో మనం సాధించాల్సినంత ప్రగతి సాధించినాం. ఇప్పుడు పరిశ్రమలను తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పరిశ్రమల కోసం మనకు మన state land lock state. Because of land lock state we don't have any port. అందుకే మనము డ్రై పోర్ట్ తీసుకొని మచిలీపట్నం పోర్ట్ ఒకప్పుడు నిజాం ఉన్నప్పుడు మన దగ్గరనే ఉండేది. దానికి dedicated national highway railway line వేసి ఒక డెడికేటెడ్ డ్రై పోర్ట్ తీసుకొని ఆ పోర్ట్కు ఒక కనెక్షన్ ఇస్తే మనకు భవిష్యత్తులో ఆటోమొబైల్ ఇండస్ట్రీ వేగంగా విస్తరించుకోవడానికి అవకాశం ఉంది.
రైజింగ్ తెలంగాణ నినాదంతోని దునియా దేశాలు తిరుగుతున్న సీఎం రేవంత్ అన్న ఇయాల జపాన్లున్న తెలంగాణ బిడ్డలతోని ఇట్లా మాట్లాడిండు. జపాన్ దేశం టోక్యోల అభివృద్ధి చేసిన రివర్ ఫ్రంట్ చూసిన, అమెరికాల హడ్సన్ నదిని చూసిన, లండన్లా థేమ్స్ నదిని చూసిన, సియోల్లో కూడా చూసిన. ప్రధాని నరేంద్ర మోదీ సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ వారణాసిలా గంగా నది రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు. ఢిల్లీలా యమునా రివర్ ఫ్రంట్ కూడా కడతారట. గాని మూసీ నది ప్రక్షాళనకు మాత్రం బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు అడ్డుపడుతున్నాయని గరానికి వచ్చిండు. ఇక కాలుష్యం మీద ఇంకేమన్నాడో ఇనుండ్రి.
ఈరోజు మూసీ నది ప్రక్షాళన చేస్తామన్నా, నాలాల ఆక్రమణలు తొలగించాలన్నా, చెరువులలో ఆక్రమించి కట్టుకున్న అక్రమ నిర్మాణాలను కూలగొడతామన్నా కొంతమంది అడ్డుపడుతున్నారు. మీరందరూ ఇక్కడ నుంచి చూసి ఉండొచ్చు, హైడ్రా కూలగొడుతుంది. చెరువు మధ్యలో నిర్మాణాలు చేస్తే కూలగొట్టకుండా ఉంటే రేపు ప్రకృతి మనల్ని క్షమిస్తుందా? ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ. మన దగ్గర పొల్యూషన్తో ఢిల్లీలో పార్లమెంట్లు, స్కూళ్ళు, గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ మూసేసింది. అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా?
ఈ మాటలు వింటుంటే సీఎం రేవంత్ అన్నకు హైదరాబాద్ నగరం అంటే మస్తు పాయరం ఉన్నట్టే అనిపిస్తున్నది. గాని ఈ మాటల మీద మాత్రం కొంతమంది బగ్గనే గరానికొత్తున్నారు. చెప్పే శ్రీరంగనీతులు చేసేది గబ్బు పనులు అన్నట్టున్నది. హైదరాబాద్ నడిబొడ్డున అడవి లెక్కన కంచె గచ్చిబౌలి భూములను పొతం పెట్టేతందుకు వందల జేసీబీలు పెట్టి రాత్రికి రాత్రే చెట్లన్నీ నేలమట్టం చేసిరు. కోర్టు అడ్డుపడుట్లా ఆగింది గాని లేకుంటే ఇప్పటి వరకు ఆడ చెట్లు పురుగు పుట్ర దేని ఆనవాలు కూడా లేకుండా చేస్తారని గరానికొత్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి హైదరాబాద్ల కాలుష్యం పెరగకుండా పట్నాన్ని ఇంకింత శుభ్రంగా మార్వాలన్న ఆలోచన ఉంటే కొత్తగా చెట్లను పెంచుకున్నామానే గాని ఉన్న చెట్లను మాత్రం ఆగం చేయకుంటే చాలని అంటున్నారు. మాటలు చెప్పినట్టే చేతలు కూడా ఉండాలని అంటున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి ఇన్ని చెప్పిండు కాబట్టి ఇప్పటికైనా ఆ భూములను కాపాడాలనని డిమాండ్ చేస్తున్నారు.
మాజీ మంత్రి హరీష్ రావు సారు అధికార పక్షంలున్న ప్రతిపక్షంలున్న అవతలి పార్టీలను ఉతికి ఆరేస్తుంటాడు. ముచ్చటేదైనా హరీష్ అన్న దెబ్బకు ఒక్కో పరి అవతలోళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి ఉంటుంది. అగో ఆ తిరిగా హరీష్ అన్న రఫ్ ఆడిస్తాడు. గసుంటి మాటల మాంత్రికుడు ఇవాళ కంటినీరు పెట్టుకునే వరకు అందరు జరసేపు ఏం మాట్లాడకుండా అయింది. మరి హరీష్ అన్న ఎందుకు ఏడ్చిండు, ఏం కథ పురాగా తెలవాలంటే గీ వార్త చూడాలి, చూద్దాం పని.
గట్టిగా మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
చూస్తున్నారా అనుల్లా, ఆ షిట్టి తల్లి ఏడ్చుకుంటా మాట్లాడుతుంటే హరీష్ అన్న సుతం ఎట్లా దుఃఖపడుతున్నాడో. పాపం ఈ షిట్టి తల్లి బాధ చెప్పుకుంటా మాట్లాడే వరకు హరీష్ అన్నకు సుతం దుఃఖం ఆగలేదు. మరిగా ఆ షిట్టి తల్లి ఏం మాట్లాడిందో మీరే ఇనుండ్రి.
అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను.
పాపం చిన్న ఈడులనే ఈ చిట్టి తల్లి నాయన జీవిడిచిండట. కన్న తల్లే కష్టపడి చదివిస్తున్నదట. ఆ ముచ్చట్ను యాద్ చేసుకొని ఈ బుజ్జ ఏడ్చే వరకు ఎంబట్నే హరీష్ అన్న దగ్గరికి తీసుకొని మాట్లాడి పక్క గూకుండా పెట్టుకొని ఓదార్చిండు. సిద్దిపేటల విద్యార్థుల కోసం భద్రంగుండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. ఈ కార్యక్రమానికి హాజరుపడ్డ హరీష్ అన్న ఆడ మాట్లాడుకుంటా,
అమ్మా నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి, వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి, మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువు గారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దా? కమాన్, ఎంత మెల్లగనా, ఎంత బాగా చెప్పిండు రంజిత్ మనకు. Are you realized or not? అందరూ రియలైజ్ అయ్యారా? The value and the importance of parents and the teachers. You understood? Can I expect behavioural change from today onwards? ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను? ఎన్ని రోజులు ఉంటుంది ఈ మార్పు? Life time? Will you promise me? Or మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో మర్చిపోతారా? మళ్ళీ ఎప్పుడు అమ్మ మీద గులగడము, అమ్మను తిట్టడము, అమ్మను ఇబ్బంది పెట్టడము, అమ్మను ఏడ్పించడం చేస్తారా?
ప్రామిస్ ఇస్తారా నాకు?
ఇట్లా పిల్లలకు బుద్ధి మాటలు చెప్పిండు. అమ్మ చెప్పినట్టింటా, నాన్న చెప్పినట్టింటా, I love you my teachers, I love you my parents అని మీకు ఇష్టం ఉన్నోళ్ళ మీద ఒట్టేసి నాకు ప్రామిస్ చెయ్యాలని పిల్లలతోని ప్రామిస్ చేయించుకున్నాడు. కన్న తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టద్దు, వాళ్లను మంచిగా చూసుకోవాలి, వాళ్ళ విలువ తెలుసుకొని వాళ్లను గౌరవించాలని చెప్పిండు. అమ్మ కంటే మంచి కోరుకునేటోళ్ళు ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు కాబట్టి అమ్మ చెప్పినట్టు ఇనుండ్రి, ఇప్పటి సంది మీ లోపట మార్పత్తదని నేను అనుకుంటున్నా అని చెప్పిండు. మొత్తానికైతే ప్రత్యర్థుల మీదికి మాటల తూటాలు వేల్చే హరీషన్న ఇట్లా దుఃఖపడ్డ వీడియో బయటికొచ్చేటాళ్లకు మా హరీషన్న మనసు వెన్న అనుకుంటా తీరు తీర్ల కామెంట్లు చేస్తున్నారు హరీషన్న అభిమానులు. ప్రభుత్వంలో ఖమ్మం, నల్గొండ మంత్రుల హవానే నడుస్తున్నది. వాళ్ళు ఎక్కడికి పోయినా భూమి మీద కాకుండా హవాలనే తిరుగుతున్నారు. గదేనులా గాలి మోటలనే తిరుగుతున్నారని ప్రతిపక్ష పార్టీల నాయకులు కాదు, ఆళ్ళ పార్టీ నాయకులే విమర్శలు చేస్తున్నారు కదా. పాపం ఇవాళ మంత్రి పొంగులేటి సీనన్న గాలి మోటార్ల నాగర్ కర్నూలు టూర్కి పోతే ఏం జరిగిందో చూడురు మీరే.
నాగర్ కర్నూల్లో ఏర్పాటు చేసిన భూభారతి రెవెన్యూ సదస్సుల పాల్గొనేటందుకు మంత్రి పొంగులేటి శ్రీనన్న హెలికాప్టర్ల పోయిండు. ఇగా హెలికాప్టర్ కిందికి దిగుతున్నయాల చిన్న నిప్పురవ్వ రగులుకొని హెలికాప్టర్ పంకల గాలి మంటలు బగ్గనే పెరిగినాయి. అసలుకే ఎండాకాలం, చుట్టుముట్టున్న గడ్డి మొత్తం ఎండిపోయి ఉండుట్లా మంటలు రప్ప రప్ప వచ్చినాయి. ఎంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు మంటలను అదుపులో చేసిర్రు. లేకుంటేనా పెద్ద పరేషాన్ కతే ఉండేది. అసలుకే చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కొంతమంది మంత్రులకు సుతం ఈ గాలి మోటార్లను వాడుతున్నోళ్ళ మీద కోపమున్నది. మేం గాలి మోటార్లు వాడుతలేం గాని నల్గొండ, ఖమ్మం మంత్రులు ఊ అంటే గాలి మోటార్లనే తిరుగుతున్నదని జర కోపానికి కూడా వస్తున్నారు. ఇసొంటియాల ఏందన్న ప్రమాదం జరిగితే గాలి మోటార్లను సుతం కారు తిప్పినట్టే ఎటు పడితే అటు తిప్పుతేట్లా, జరా వీటికి సుతం రెస్ట్ ఇయ్యాలి అందరు కావచ్చు. మరిగ ఇప్పటికైనా ఆ మంత్రులు గాలి మోటార్లల్లా తిరుగుడు తక్కువ చేస్తారో, లేకుంటే ఎవలేమనుకుంటే మాకేంది, మా సౌలతి మేం చూసుకుంటామన్నట్టు హెలికాప్టర్లనే తిరుగుతారో చూడాలి మరి.
కారు పార్టీల ఎమ్మెల్యేలుగా గెలిచి చేతి పార్టీలకు పోయిన నియోజకవర్గాలల్లో పాత కొత్త లీడర్ల నడుమ పెద్ద రచ్చనే జరుగుతున్నది. మీదికి కాంగ్రెస్ పార్టీల గడబిడలేం లేవని చెప్తున్నా ఒగలి లొల్లి సల్లారే వరకు ఇంకొకరు షురు చేస్తూనే ఉన్నారు. మొన్నట్లా రెండు రోజులు మాజీ మంత్రి జీవన్ రెడ్డి సారు జర గట్టిగానే మాట్లాడిండు కదా. ఇగియాల ఎక్కడేమైందంటే,
అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు మనము రెవెన్యూ మంత్రి గారి ఆదేశం వల్ల, ముఖ్యమంత్రి గారి ఆదేశం వల్ల అవగాహన సదస్సు.
ఇగో ఈడ పోలీసులు దొబ్బేస్తున్నది ప్రతిపక్ష పార్టీ కార్యకర్తలను, లేకుంటే సర్కార్ పథకాలు అందుతలేవ్వని నిరసన చేస్తున్నోళ్లను కాదు, సర్కార్ ఏర్పాటు చేసిన మీటింగుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే. అగ్గో కాంగ్రెస్ పార్టీ సర్కారే రాష్ట్రంలో రాజ్యమేలుతున్నది కదా, ఆళ్ళ పార్టీ కార్యకర్తలను వాళ్లే పోలీసులను పెట్టి ఎల్లగొట్టిపిత్తరా అని మీకు అనుమానం రావచ్చు.
ఆగురి ఆగురి ఆడికే అత్తున్నాం. భూభారతి చట్టం గురించి అవగాహన కల్పియనీకి సర్కార్ అన్ని ఏరియాల్లా సదస్సులు పెడుతున్నది కదా. అట్లా జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలంలో కూడా సదస్సు ఏర్పాటు చేసిరు. కాకుంటే ఈ కార్యక్రమం గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ మీటింగ్లో పాల్గొనేటందుకు గద్వాల మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్యను పిలవలేదు. దీంతోని మా లీడర్ను అవమానిస్తారా అని చెప్పి ఆమె వర్గం కార్యకర్తలంతా ఇట్లా లొల్లికి దిగిర్రు.
గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు.
లొల్లి ఎక్కువ చేసే వరకు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి సారు వాళ్లకు నచ్చజెప్పే పని చేసినా వాళ్ళు మాత్రం అస్సలకే తగ్గలేదు. మా సరితక్కను స్టేజ్ మీదకు పిలవకుంటేనే కార్యక్రమం చేత్తరా అని రచ్చ రచ్చ చేసిర్రు. ఇప్పుడే కాదు, ఇదివరకు సుతం M L A Krishnamohan Reddy, Congress party incharge సరితక్క వర్గాల నడుమ లొల్లులు బగ్గనే జరిగినాయి. కాకుంటే కారు పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలా చేరలేదని చెప్పుకుంటున్న కృష్ణమోహన్ రెడ్డికే సర్కార్ పెద్దలు, పార్టీ పెద్దలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతోని ముందొచ్చిన షవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టే చేస్తున్నారు కొత్తగా పార్టీలో చేరిన నాయకులని ఎన్నటి సందో కాంగ్రెస్ పార్టీ కోసానికి పనిచేస్తున్న కార్యకర్తలు బాధపడుతున్నారట. మొత్తానికైతే ఈ వర్గాల లొల్లి మాత్రం రోజో కాడ జరుగుతూనే ఉన్నది. అయినా కూడా పార్టీ పెద్దలు మాత్రం కట్టడి చేయలేకపోతున్నారు. చూడాలి మరి రేపు రేపుట్ల ఈ లొల్లులు ఏం దాకా పోతాయో.
పట్నంలో భోజన ప్రియులకు కొదువేం లేదుల్లా, దునియాలో దొరికే వంటకాలన్నీ తినాలని పోటీలు పడి మరీ తింటుంటారు కొందరు. ఇక అసుంటోళ్ళకు తగ్గట్టు వంటకాలు తయారు చేసే రెస్టారెంట్లోళ్ళు, హోటలోళ్ళు సుతం హైదరాబాద్లో బొచ్చడని ఉంటాయి. వాళ్ళు చెప్పినన్ని పైసలు కడితే తిన్నోళ్ళకు తిన్నంత అన్నట్టు ఎంతైనా పెట్టే హోటళ్ళు సుతం ఉన్నాయి. ఇక ఇప్పుడు గిడో రెస్టారెంట్ వాళ్ళు తిండి తినేటోళ్ళ కోసానికి ఓ ఛాలెంజ్ పెడుతున్నారు. మరి ఆ ఛాలెంజ్ ఏంది, దాని కథ ఏంది, పురా గరుచుకుందాం పా. వావ్, ఆ మండి బిర్యానీ చూస్తుంటేనే నోరూరుతున్నదిలే. మీకే కాదు, బిర్యానీ ప్రియులు ఎవ్వలకైనా దాన్ని చూడంగానే ఓ పట్టు పట్టాలని అనిపిత్తది. ముందుగల ఓ రెండు లెగ్ ఫ్రై పీసులు దంచినాకనే మాట అంటారు. అసలు ఇంతకు ఆ ఛాలెంజ్ ఏంది, దాని కథ ఏందనేది దాన్ని పెట్టిన అన్ననే చెప్తున్నాడు ఇనుండ్రి.
గిస్మత్ జైలు మండి ఈసారి సరికొత్తగా మండీ ఛాలెంజ్ అనేది అందరికి ముందు తీసుకురావడం జరుగుతుంది. ఈ మండీ ఛాలెంజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకి ఫిఫ్టీన్ థౌజండ్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. ఇది చికెన్ మండి ప్రొవైడ్ చేస్తాము. దీంట్లో five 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 chicken pieces వస్తాయి. దాంతోపాటు మండీ రైస్ ఉంటుంది, మైనీస్ ఉంటుంది, ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. వీటన్నిటిని ఎవరైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది.
ఇన్నారా, ఇన్ని తీర్ల వంటకాలన్నీ తినచ్చన్నట్టు, ఒక్కటే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు, ఇటు తిండికి తిండి అటు పైసలకు పైసలన్నట్టు. మరిగా ఇరవై ఐదు నిమిషాల్లో మొత్తం తినగలుగుతున్నాం అనుకున్నోళ్ళు కుత్కెలకు వచ్చేదాకా తిని బేవుమని మంచిగానే పైసలు కూడా సంపాదించుకొని రాపుండ్రిగా. కానీ ముందుగల గిస్మత్ జైలు మండి రెస్టారెంట్లో మీరు పేర్లు రాయించుకోవాలన్నట. రాయించుకున్నోళ్లకు పోటీ పెట్టి చెప్పిన యాళ్లకు తిన్నోళ్లకు పదిహేను వేల రూపాయలు ఇస్తారట. మొత్తానికైతే జనాలను హోటలు రెస్టారెంట్లకు రప్పించుకునేటందుకు ఓనర్లు తీరు తీర్ల ఇకమతులు పడుతున్నారు. జైలు మండి అని, ట్రైన్ ఫుడ్ అని, బకెట బిర్యానీ అని, ఫోర్ ఏఎం బిర్యానీ అని రకరకాల పేర్లు పెడుతున్నారు. అట్లనే ఆ హోటళ్ల సుతం డెకరేషన్లు ఎరైటీగా చేసి ఒకటి తిందామని వచ్చే జనాలను రెండు తినేటట్టు చేస్తున్నారు. ఏం చేస్తారు మరి, మార్కెట్ల పోటీ అట్లున్నది కాబట్టి ఓనర్లకు తప్పుతలేదు పోన్రి. పుష్ప టూ సినిమా విడుదలైనప్పుడు దునియా మొత్తం దుమ్ము లేపింది కదా. ఇక గిన్ని రోజులైనా ఆ సినిమాకు ఆ సినిమాలున్న పాటలకు మాత్రం క్రేజ్ తగ్గుతనే లేదుల్లా. సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే, మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే అన్న పాటకు ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సారు ఇంటామెతో కలిసి డాన్స్ చేసిండు. మరి కేజ్రీవాల్ సారు ఎక్కడ డాన్స్ చేసిండు, ఏం కథ చూద్దాం పాన్రిగా.
సూషిన్ రానుల్లా పుష్ప టూ హిందీ సినిమా పాటకు కేజ్రీవాల్ సారు ఇంటామె సునీత మేడంతోన ఎసొంటి స్టెప్పులు వేసుకుంటా డాన్స్ చేస్తున్నాడో. మరి ఇట్లా డాన్స్ ఎందుకు చేసిండంటే బిడ్డకు లగ్గం చేసిన ఆనందంలా ఇట్లా డాన్స్ చేసిండు అన్నట్టు. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ బిడ్డ హర్షిత సంభవ్ జైన్ అనే ఈ పిల్లగాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నది. ఢిల్లీలున్న కపూర్తాలా హౌస్లా వీళ్ళ లగ్గం రంగరంగ వైభవంగా జరిగింది. ఈ లగ్గానికి హాజరుపడ్డ పంజాబ్ సీఎం భగవంత్ మాన్ కూడా డాన్స్ చేసిండు. Punjab C M Bhagwant Mann sir Punjabi స్టైల్లా బాంగ్రా డాన్స్ తోని అదరగొట్టిండు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయినాక కేజ్రీవాల్ సారు ఇన్ని రోజుల సంధి జర నారాజుగున్నాడు గాని మొత్తానికైతే ఇప్పుడు బిడ్డ లగ్గం చేయంగా అందరు ఖుషి అయ్యిరు. ఈ లగ్గానికి కొంతమంది ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్య నాయకులు హాజరుపడి ఎంజాయ్ చేసిరు. మరిగా కొత్త జంట పిల్లా పాపలతోని సల్లంగుండాలని మన రచ్చబండ ముచ్చట్ల తరపున కూడా దీవెనార్థలు పెడుతున్నాం.
జనాలు పిట్టల లెక్క రాలిపోతున్నారని అనంగా ఇనుడే గాని చాలా మంది చూసి ఉండరు. కానీ సీసీ కెమెరాలు జయంగా మనుషులు ఎట్లా జీవిడుస్తున్నారనేది సుతం తెలుస్తున్నది. పాపం గిడొక పెద్ద మనిషి జిమ్ముల ఎక్సర్సైజులు చేసుకుంటేనే ఎట్లా కుప్ప కూలిపోయిండో మీరే చూడు.
అయ్యో పాపం, మంచిగానే డంబెల్స్ మోసుకపోయిండు. చుట్టుముట్టు జనాలు చూసేది చూడంగానే అడ్డం పడ్డాడు కదా. మధ్యప్రదేశ్ రాష్ట్రం జబల్పూర్లున్న గోరఖ్పూర్లో జరిగింది ఇది. ఈయన పేరు యతీష్ సింఘై, యాభై రెండేండ్ల ఈడుకుంటాడు. పాపం ఈ పెద్ద మనిషి అద్వార్ దాకా జిమ్ముల మంచిగానే ఎక్సర్సైజులు చేసిండు, అందరితోని మంచిగానే మాట్లాడుకుంటున్నాడట. ఉన్నట్టుండి ఒకటే పరి ఇట్లా అడ్డం పడ్డాడు. ఇక పడేది పడంగానే పానం పోయింది. అక్కడున్నోళ్ళు లేవట్టి సిపిఆర్ కూడా చేసిండ్రు, అయినా సోయికి రాలేదు. కానీ కొసపానం ఏమన్నుంటే డాక్టర్లు బతికిత్తరు కావచ్చని దావఖానకేసుకపోయిండ్రు గాని అప్పటికే జరగాల్సింది జరిగింది. ఈ మాయదారి కరోనా రోగం వచ్చిన కాడి నుంచి ఇట్లనే మనుషులు పిట్టలెక్కనే మాట్లాడేది మాట్లాడుకుంటూనే రాలిపోతున్నారు. మరిగా మనుషుల గుండెలకు బలం తక్కువ అవుతున్నదో లేకుంటే తినే తిండి చక్కగా ఉంటలేదో ఏం పాడో తెలియదు గాని వయసుతోని సంబంధం లేకుండా చాలా మంది గుండెలు ఆగిపోతున్నాయి. ఆడాడ సీసీ కెమెరాలు ఉండుట్లా మనకు వాళ్ళు ఎట్లా జీవిడిచిర్రు, అసలుకి ఏం జరుగుతున్నది అనేది తెలుస్తున్నది గాని లేకుంటే ఆ ముచ్చట సుతం తెలియకపోవు. వానచ్చేది తెలుత్తదా పానం పోయేది తెలుత్తదా అని వెనకట పెద్దలనేది గాని వానచ్చేది బరాబర్ తెలుస్తది, కానీ పానం పోయేది మాత్రం ఎవ్వరు సుతం చెప్పలేకుండానే అవుతున్నది. కాబట్టి మరిగా పబ్లిక్ మీరైతే జాగ్రత్తగా ఉండుండ్రి. పానంలో ఏం గింత సుస్త అనిపించినా దావఖానకు పోయి పరీక్షలు చేయించుకోండ్రి, సర్నా? ఇగో ఇవుల్లా ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినా ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి, సర్నా? ఉండవల్ల నమస్తే.